ప్రభువుకు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మోహపుతో చూపుతో చూసు ప్రతివాడు. దేవుని బిడ్డలారా, మోహపు చూపుతో ఎవరైతే చూస్తారో వారు తమ హృదయములో పాపం చేసినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మోహపు చూపు వ్యభిచారం కంటే ఘోరమైన నేరమని వాక్యం సెలవిస్తుంది. నీ కన్ను చెడ్డదైతే దేహమంతా చెడ్డదే కదా. అందుకొరకే నీవు నీ చూపును సరిగా చూడాలని ప్రభు సెలవిస్తున్నాడు. మోహపు చూపు నీవు చూడకూడదని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మా కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. దేవుని బిడ్డలారా, ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ సభ ధర్మారంలో జరుగు. ఈ నెల పదిహేడో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు మంగళవారం రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. పాస్టర్లకు రెండు వందల రూపాయలు ఛార్జ్, భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. జయమని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. Amen.